ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
పరిటాల శ్రీరామ్కు సంబంధించినటువంటి వాళ్ళ అనుచరులు, ఎన్నో కేసులు ఉన్నటువంటి ముద్దాయిలు పర్సనాయపల్లిలో కొంతమంది దళితులపై కొట్టాలు వేసుకుంటే రాత్రికి రాత్రి పోయి కాల్చినారు. నిన్న రాత్రి నిన్న పొద్దున కొట్టాలు వేసినారు, నిన్న రాత్రి కాల్చినారు. కేసులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద పెట్టే ప్రయత్నం చేసినారు. ఈనాడు పత్రిక రాసింది తోపుదుర్తి అనుచరులని. మరి సాయంత్రం నాలుగింటికి అధికారులకు ఫోన్ చేస్తే ఆ భూములు పరిటాల సునీత దొంగ పట్టాలు ఎవరికైతే ఇప్పించిందో వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు పోయి కాల్చినారని అని సిఐ గారు చెప్తా ఉన్నారు. మరి దొంగతనం చేసేది మీరు, దొంగ దొంగ అని అరిచేది కూడా మీరే. అదేవిధంగా అదేవిధంగా మనం గమనిస్తే సాక్షి ఆఫీస్ దగ్గర పరిటాల శ్రీరామ్ అనుచరులైన గోపీనాయక్, మర్డరైన గోపీనాయక్ తమ్ముడు వాళ్ళు పోయి అప్పటికే ఇళ్ల పట్టాలు పొందినటువంటి కొంతమంది లేఅవుట్ వేసుకున్నటువంటి భూములు పోయి ఆక్రమించుకున్నారు. కానీ అక్కడ వాళ్ళు ఆ స్థానికులని బెదిరించేది మేము తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మనుషులు వస్తావా ఎమ్మెల్యే ఇంటికాడికని బెదిరిస్తా ఉన్నారు. మరి పరిటాల సునీత అనుచరులు, పరిటాల శ్రీరామ్ అనుచరులు మీరే దౌర్జన్యాలు చేస్తూ మళ్ళీ మా పేర్లు చెప్పుకోవడానికి మీకు సిగ్గు కాదేమిటయ్యా అని అడుగుతా ఉన్నా. మరి ఇదే ఇదేనా ఇదేనా మీరు చెప్పేటువంటి శ్రీరంగ రీతులను అడుగుతా ఉన్నా. కాబట్టి
ప్రజలారా, నేను గమనించింది, నేను చెప్పాలని చెప్పాలనుకున్నది ఒకటే, మనం ఇంకా వెనుకబాటుతనంలో ఆలోచనల్లో ఉన్నాం. కానీ మనల్ని ముందుకు తీసుకుపోయే ప్రభుత్వం వచ్చింది, తాగునీళ్ళు ఇచ్చే ప్రభుత్వం వచ్చింది, సాగునీళ్ళు ఇచ్చే ప్రభుత్వం వచ్చింది, ఇళ్ళ నిర్మాణం చేసే ప్రభుత్వం వచ్చింది, ఉపాధి కల్పించే ప్రభుత్వం వచ్చింది, ఉద్యోగాలు ఇచ్చేటువంటి ప్రభుత్వం వచ్చింది, చదువులు తెప్పించేటువంటి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు ఇంత మంచి ప్రభుత్వము నరసింహ మహారాజు జగనన్న ఇచ్చిన తర్వాత కూడా మనం మారకపోతే మన రాతలు ఎవరు మార్చలేరు, మన రాతలు ఎవరు మార్చలేరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మాటలు ఒకసారి విన్నాం. చంద్రబాబు నాయుడు ఆత్మకూరుకు వచ్చినప్పుడు ప్రకాష్ రెడ్డి నీ ఏమన్నా కోపాలు దగ్గర ఎనిమిది వేల కోట్లు ఉందన్నారు. ఇదే పెనుగొండకు వచ్చినాక ప్రకాష్ రెడ్డి నీ దగ్గర ఐదు వందల కోట్లు ఉన్నారు. మరి పదిహేను వందల కోట్లు కాకి తగ్గిందా? కాకి తగ్గిందా? నేను అనేక దఫాలుగా అనేక అనేక దఫాలుగా ఛాలెంజ్ చేశాం. ఈరోజు మీ సమక్షంలో కూడా ఛాలెంజ్ చేస్తాము. మా ఆస్తులు ఏవైతే ఉన్నాయని మీరు ప్రకటిస్తా ఉన్నారు, ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు ఏదైనా కానీ ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం సంతకం పెడతాం. నువ్వు స్టాంప్ పేపర్ తెచ్చుకున్నా సరే, మేము స్టాంప్ పేపర్ ఇచ్చినా సరే, నేను నీ దగ్గరికి వచ్చినా సరే, నువ్వు నా దగ్గరికి వచ్చినా సరే, సంతకం పెట్టడానికి నేను సిద్ధం. ఆస్తులమ్మి ఆస్తులమ్మి చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, పరిటాల సునీత కావచ్చు, పరిటాల శ్రీరామ్ కావచ్చు, నేను సంతకం పెట్టి నా పేరుతో ఉన్న ఏ ఆస్తులు కానీ, నా కుటుంబ సభ్యుల పేరుతో ఉన్న ఏ ఆస్తులు కానీ సంతకం పెట్టి దానం చేసే సిద్ధంగా ఉన్నారు. ప్రజలకు మీకు ఇస్తాము. మీరు అమ్మి ఆ ఐదు వందల కోట్ల రూపాయలు, ఆరు వందల కోట్ల రూపాయలు లక్ష కుటుంబాలు ఉన్నాయి రాష్ట్రాలు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి యాభై వేల రూపాయల చొప్పున పంచడానికి మీరు సిద్ధమా?
నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మరి ఇంత ఓపెన్ గా నేను అనేక దఫాలుగా ఛాలెంజ్ చేసిన ఒక్క తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గాని, బాలకృష్ణ గాని, మరి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యేలు గాని ఎవరు కూడా నోరిస్తామన్నారు. ఎందుకంటే వాళ్ళకందరికీ తెలుసు, ప్రకాష్ రెడ్డి అనే వాళ్ళ దగ్గర ఎన్నికలప్పుడు ఉన్నది కూడా చొక్కా పరేదే, ఈ రోజు కూడా నేను చొక్కా పరేదే. నిజాయితీగా బతుకుతా ఉన్నాం.